Courier కూడా వచ్చేసింది. అక్కడ Hair అయితే కంప్లీట్లీ పోయింది. అసలు ఎందుకు ఇలాగా నాకు వస్తుందిలే వస్తుందిలే అని వెయిట్ చేస్తే అసలు Hair వచ్చి సూచనలు కూడా కనిపించట్లేదు. పొడి, మందార పాకు పొడి అండ్ గుంట గరగరాకు అంటారు, ఆముదంలో కలుపుకుని. ఇదేంటో మీలో ఎంతమందికి తెలుసు? ప్లాస్టిక్ వాటికన్నా ఇది యూస్ చేసి ఎయిర్పోర్ట్ లో మా మరిదిని ఆపి కస్టమ్స్ వాళ్ళు చెక్ చేసి ఐబ్రో ఆయిల్ అనమాట. అలా నెయ్యి వచ్చిద్దో రాదా అనేది ఇంకొక సస్పెన్స్ అనమాట. చాలా మందికి కొరియర్ లో నెయ్యి తీసేస్తున్నారు. కరివేపాకు కూడా పారేశారు. వీడియోలోకి వచ్చేస్తే ఈ నా ముందున్న బ్యాగ్స్ ఏంటో తెలుసా మీకు? సో మా మరిది ఇండియా నుంచి వచ్చాడనమాట యుఎస్కి. వస్తూ మాకు కొంచెం లగేజ్ అయితే తీసుకుని వచ్చారనమాట. సో అసలు ఈ బ్యాగ్స్లో ఏమున్నాయో చూపిస్తాను. అండ్ ఎయిర్పోర్ట్లో కొన్ని అయితే తీసి పడేశారంట, మా అమ్మ పంపించినవి అలాంటివి. సో ఎటువంటి వాటి వల్ల ప్రాబ్లం అయింది ఎయిర్పోర్ట్లో అవన్నీ నేను చెప్తాను. ఈ బ్యాగ్ వచ్చేసరికి మా మరిది నా కోసం తీసుకొచ్చారనమాట. ఇది శిల్పారామంలో హైదరాబాద్లో. బాగుంది కదా. సో యాక్చువల్లీ దీంట్లో ఏమున్నాయో నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి నాకు మెడిసిన్స్ వచ్చినాయి అనమాట. 4-5 మంత్స్ బ్యాక్ నాకు ఇక్కడ Hair అయితే లూజ్ అయింది, ఐబ్రో Hair and ఇక్కడ నాకు ఫోర్ హెడ్ Hair. ఎందుకో లైక్ రీజన్ తెలీదు, అక్కడ ఆ కొంచెం లెక్క నాకు డాండ్రఫ్ లాగా వచ్చి అక్కడ Hair అయితే కంప్లీట్లీ పోయింది. తిరిగి వస్తున్నట్టు కూడా నాకు అసలు అనిపించట్లేదు. ఎందుకు పోయిందో కూడా నాకు తెలీదు. అలానే నాకు పెయిన్ కానీ ఇచ్చింగ్ కానీ ఏదీ లేదు. యా చూపించుకోవాలి ఇండియా వెళ్ళినప్పుడు. సో ఈలోపు మా అమ్మ ఏం చేశారంటే ఇండియాలోనే డాక్టర్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి దానికి చూపించి దానికి తగ్గట్టు కొంచెం మెడికేషన్ అయితే ఇచ్చారు. ఇది పర్ఫెక్ట్ మెడికేషన్ కూడా కాదు. సో మీకేమన్నా ఐడియా ఉంటే చెప్పండి, అసలు ఎందుకు ఇలాగా నాకు Hair అనేది పోయిందో I don't know. మీకు ఏమైనా ఉంటే చెప్పండి. నేనైతే సెబోరిక్ డెర్మటైటిస్ అనుకుని దానికి తగ్గట్టు అయితే నేను మెడికేషన్ తెప్పించుకున్నాను. సో ట్యాబ్లెట్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ క్రీమ్స్ కానీ. సో చూడాలి దీనివల్ల మరి తిరిగి నాకు Hair ఏమన్నా వస్తుందో రాదో. మీకు ఏమన్నా సజెషన్స్ ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఈ ప్యాకెట్ ఒకటి పంపించారు, దీనిలో ఏముందో చూద్దాం. ఇది యాక్చువల్లీ మమ్మీ పంపింది. 3 పౌడర్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. నాకు Hair పోయిందని చెప్పా కదా, దానికి హైబిస్కస్ మందార పువ్వు పొడి, మందార పాకు పొడి అండ్ గుంట గరగరాకు అంటారు. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు. సో అది కూడా హెయిర్కి, Hair గ్రోత్కి బాగా పనిచేసిద్దంట. 3 పౌడర్ ప్యాకెట్స్ ఏంటంటే ఈ రెడ్వి రెండు వచ్చేసరికి మందార పువ్వు పౌడర్ అనమాట. కలర్ డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం డీప్ కలర్ ఉండే మందార పువ్వు, ఇది నార్మల్ మందార పువ్వు అనమాట. ఈ రెండు మందార పువ్వు పౌడరు, ఈ గ్రీన్ వచ్చేసరికి గుంట గరగరాకు పౌడర్ అనమాట. సో ఇది మీకు తెలియకపోతే ఒకసారి గూగుల్ చేయండి, యూట్యూబ్లో అయినా సెర్చ్ చేయండి. ఇవి యాక్చువల్లీ Hair ఫాల్కి బాగా పనిచేస్తాయి అనమాట. సో అమ్మ ఏం చెప్పిందంటే ఈ పౌడర్స్ కొంచెం ఆముదంలో కలుపుకుని ఎక్కడైతే Hair ఫాల్ అయ్యిందో అక్కడ పెట్టమని చెప్పింది. సో ఇవి కనుక నాకు వర్క్ అయితే నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను, సో that మీకు కూడా హెల్ప్ అయ్యిద్ది. మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిసినా నాకు కమెంట్ చేయండి. సో అదనమాట, ఈ 3 పౌడర్స్ అయితే పంపించారు. ఇంకా ఏముందంటే <laughs> ఇదేంటో మీలో ఎంతమందికి తెలుసు? ఇది యాక్చువల్లీ నేతి బీరకాయ పీచ్ అనమాట. ఇది సీడ్స్ అన్ని తీసేసి దీన్ని ఇలా 20 రూపీస్కో 10 రూపీస్కో అలా అమ్ముతారనమాట మనకి టౌన్స్లో అలాగా. సో ఇది నేతి బీరకాయ పీచు. మనం ఇప్పుడు ప్లాస్టిక్ లూఫాస్ అవి వాడుకుంటాం కదా బాత్ చేసేటప్పుడు, కానీ పాత రోజుల్లో ఏంటంటే ఇలాంటి పీచుతోనే స్నానం చేసేవాళ్ళు. ఇది యాక్చువల్లీ ఏంటంటే నేచర్ మేడ్ కదా, హెల్దీ అన్నట్టు, లైక్ ఆర్గానిక్ అన్నట్టు. ప్లాస్టిక్ వాటికన్నా ఇది యూస్ చేస్తే మనం స్క్రబ్బింగ్కి కానీ అది బాగుంటుందని చెప్పి. మీలో ఎంతమందికి తెలుసా అండ్ ఎంతమంది యూస్ చేస్తున్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఇది నేతి బీరకాయ పీచ్ అనమాట. యా, లూఫా కింద వాడతారు దీన్ని. ఇంకా యాక్చువల్లీ ఇంకా స్టఫ్ ఉంది ఇది కాకుండా మా అత్తయ్యను మా అమ్మ పంపించింది. ఏంటంటే అది వెనకాల కొరియర్లో వస్తుంది అనమాట. సో ఆ కొరియర్ కూడా వస్తే నేను మ్యాక్స్ ఈ వీడియోలో యాడ్ చేస్తా, లేకపోతే ఇంకో వీడియోలో చెప్తాను. ఓకే, ఇప్పుడు చెప్తాను. ఎయిర్పోర్ట్లో ఏమైందంటే మా అమ్మ ఏం చేసిందంటే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఈ రెండు సీడ్స్ అయితే నాకు కొంచెం కొంచెం పంపించారనమాట. సో మాకు అసలు తెలీదు సీడ్స్ పంపించకూడదు అని చెప్పి. ఎయిర్పోర్ట్లో మా మరిదిని ఆపి కస్టమ్స్ వాళ్ళు చెక్ చేసి అయితే పంప్కిన్ సీడ్స్ అయితే తీసేసుకున్నారు. గుమ్మడి గింజలు అయితే తీసేసుకుని వాళ్ళే తీసేసుకున్నారు పంపించకూడదు అని చెప్పి. కానీ సన్ఫ్లవర్ సీడ్స్ మాత్రం పంపించారు. సో యా, నేను మీకు చెప్పే సజెషన్ ఏంటంటే ఇలా ఏమన్నా మీరు ఎవరితో అయినా తెప్పించుకుంటున్నా కానీ మీరు లగేజ్లో తెచ్చుకుంటున్నా కానీ సీడ్స్ అవాయిడ్ చేయండి. అనవసరంగా మనకి టైం వేస్ట్, అక్కడ మనకి ఆ టెన్షన్లు అవన్నీ దేనికి. నాకు తెలియక నేను మా మరిదికి ఇచ్చింది మా మమ్మీ. సో సన్ఫ్లవర్ సీడ్స్ అయితే పంపించారు, మరి పంప్కిన్ సీడ్స్ మాత్రం తీసేశారు. So better to avoid seeds అనమాట. రేగొడియాలు నాకు ఇష్టం అని చెప్పి మా అత్తయ్య పంపించారు ఇవి. యాక్చువల్లీ మా ఇంట్లో ఎక్కువ చేయరు అసలు రేగొడియాలు, మా అత్తయ్య వాళ్ళు చేసుకుంటారంట. నాకు ఎప్పుడో ఒకసారి ఇష్టం అని చెప్పా, నేను పంపమని కూడా అడగలేదు. మా అత్తయ్యే గుర్తుపెట్టుకుని మరి రేగొడియాలు పంపించారు. మీకు కూడా రేగొడియాలు ఇష్టమా? మా సైడ్ అసలు చేయరు, I mean మా ఇంట్లో ఫ్యామిలీ సైడ్ అయితే చేయరు, మా అత్తయ్య వాళ్ళు చేస్తారు. సో ఇదేంటంటే సేమ్ ఇది నాకు ఐబ్రో పైన కూడా హెయిర్ పోయిందని చెప్పా కదా ఆ ప్రాబ్లం వల్ల, ఇది మా అత్తయ్య పంపించారు, ఐబ్రో ఆయిల్ అనమాట. సో దీన్ని కూడా మనం అప్లై చేయొచ్చు. దీనిలో ఏమున్నాయంటే గ్రీన్ టీ ఉంది, క్యాస్టర్ ఆయిల్ ఉంది, ఆల్మండ్ ఆయిల్ ఉంది, జీరో కెమికల్స్ హ్యాండ్ మేడ్ అనమాట. సో ఒకవేళ మీకు ఏమైనా కావాలంటే నేను దీన్ని ఫోటో కానీ నేను మీకు క్లోజప్లో చూపిస్తాను.
ఇదే అనమాట ఆయిల్, ఐబ్రో ఆయిల్ అని ఉంది, నూర్ స్కిన్ కేర్ వాళ్ళది. దీంట్లో మనకి green tea, castor oil, almond oil, zero chemicals and hand made అని ఉంది. ఒకసారి ట్రై చేయండి, మేబీ ఇది వర్క్ అయిద్దేమో. నేను ట్రై చేస్తాను, ఒకవేళ నాకు వర్క్ అయిందని తెలిస్తే నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను.
ఇది అయ్యి 4 మంత్స్ అవుతున్నా కానీ నేను అసలు ఏం కేర్ తీసుకోలేదు. వస్తుందిలే వస్తుందిలే అని వెయిట్ చేస్తే అసలు హెయిర్ వచ్చే సూచనలు కూడా కనిపించట్లేదు. ఇంకా నాకు భయం స్టార్ట్ అయ్యింది. సో ఇంకా అత్తయ్య మా మమ్మీ అయితే అవి పంపించారు. మ్యాంగో పౌడర్ అడిగాను మమ్మీని, డ్రై మ్యాంగో పౌడర్ ఇది. సో యా, ఆమ్చూర్ పౌడరు. చింతపండు బదులు ఎప్పుడన్నా ఇది యూస్ చేద్దాము, చింతపండు అంత మంచిది కాదు కదా అని అయితే నేను ఇది తెప్పించుకున్నాను. ఇంకా ఇందులో ఏమున్నాయంటే మా మరిది తీసుకొచ్చారు ఇది Tretinoin cream skin care and Emollin glycol moisturiser అనమాట. బాగా ఫేమస్ అయింది కదా ఈ మాయిశ్చరైజర్ అయితే. సో నేను తెనాలిలో చాలా ఫార్మసీలో వెతికాను కానీ నాకు అసలు ఈ మాయిశ్చరైజర్ దొరకలేదు. ఇంకా విజయవాడలో మా మరిది తీసుకొచ్చారు ఇది. ఇది ఎమోలిన్ ప్రొపిలిన్ గ్లైకాల్ క్రీమ్ అనమాట అండ్ ట్రెటినాయిన్. ఇది నా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో నేను ఆల్రెడీ దీని గురించి మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ రెండు అయితే తీసుకొచ్చారు. అండ్ ఈ బ్యాగ్ చెప్పా కదా శిల్పారామంలో తీసుకొచ్చారని చెప్పి, బాగుంది. సో ఇది ఒక ప్యాకేజ్ అనమాట. ఇంకా ఈ కవర్లో ఏమున్నాయంటే దీనిలో వచ్చేసరికి మా అత్తయ్య చేసి పంపించారనమాట. ఇంకా వస్తున్నాయి, సెకండ్ బ్యాగ్ కొరియర్లో ఉంది. సో ఇంకా వస్తున్నాయి. సో ఇది వచ్చేసరికి చక్రాలు ఇంట్లోనే చేశారు. మాకు ఇష్టం అని చెప్పి కారంగా చేశారు. నేను కారం బాగా తింటాను. సో బాగున్నాయి చక్రాల టేస్ట్ అయితే. అంటే చాలా మంది వాటిని కారపూస అని కూడా అంటారు, నాకేంటో చక్రాలు అని వచ్చేసిద్ది నోటికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పల్లి చెక్కలు అనమాట. ఇవి కూడా మా అత్తయ్య చేశారు. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది, వెళ్ళిపోతుంది అనమాట. ఆల్రెడీ ఓపెన్ చేసి మేము కొంచెం తిన్నాము. యా, ఇంకేముంటే ఇది వచ్చేసరికి తిరుపతి లడ్డు ప్రసాదం వచ్చిందనమాట. ఇవి వచ్చేసరికి ఇంకా ఇవి మా మరిది తీసుకొచ్చారు, చెక్కలు అండ్ బూందీ. ఇవి కూడా కొంచెం వేసేసాము. సో అదనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇంకా లగేజ్ సరిపోక మాకు ఇంకా కొరియర్లో వస్తుందనమాట వెనక నెయ్యి కానీ ఇవి. అసలు ఆ నెయ్యి వచ్చిద్దో రాదా అనేది ఇంకొక సస్పెన్స్ అనమాట. చాలా మందికి కొరియర్లో నెయ్యి తీసేస్తున్నారన్నారు, చూడాలి. మా అత్తయ్య నెయ్యి, గోంగూర, మసాలాలు, కారం ఇవి కూడా వస్తున్నాయి అనమాట కొరియర్లో మా అత్తయ్య చేసినవి. సో చూడాలి ఏం జరిగిద్దో. మనకి ఇవన్నమాట నాకు ఇండియా నుంచి మా అత్తయ్య మా అమ్మ పంపించిన సామాన్లు. సో ఫస్ట్ అయితే రేగొడియం ట్రై చేద్దాము. అసలు వచ్చిన దగ్గర నుంచి మర్చిపోయాను వీటి విషయం, ఇవి బ్యాగ్లో ఉన్నాయి అని చెప్పి. నాకు ఎందుకు ఇంత నచ్చుతాయో తెలియదు రేగొడియాలు. మీకు కూడా ఇష్టమా? కారంగా జీలకర్ర తగులుతూ కొంచెం పుల్లగా కొంచెం తీయగా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మా మరిది వస్తున్నప్పుడు ఈ పంప్కిన్ సీడ్సే కాదు కరివేపాకు కూడా పారేశారు. సో తెలియక అది కూడా ఎండి లైక్ డ్రైడ్ కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, ఎండపెట్టిన కరివేపాకు, అది కూడా తెస్తుంటే అవి కూడా తీసేయమన్నారంట. సో పంప్కిన్ సీడ్స్ కరివేపాకు అయితే తీసేశారు, మిగతా అయితే వచ్చినాయి. హలో గాయ్స్, ఫైనల్లీ ప్యాకేజ్ కూడా కొరియర్ కూడా వచ్చేసింది. సో నెయ్యి వచ్చిందా రాలేదా అనేది సస్పెన్స్ కదా, చూద్దాము. సో ఎస్, సో మ్యాటర్ ఏంటంటే నెయ్యి కూడా వచ్చేసింది, ఎక్కడా తీసేసుకోలేదు, ఎక్కడా ఆపేయలేదు. సో కొరియర్లో నెయ్యి అయితే సక్సెస్ఫుల్గా వచ్చేసింది. సో ఇది 2 ప్యాకెట్స్ నెయ్యి అనమాట. ఇది అమ్మ అండ్ నానమ్మ కలిపి పంపించారు నాకు ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేం వచ్చాయంటే షాంపూ బాటిల్ వచ్చింది. దీని స్టోరీ వేరే లెవెల్ ఉంది, మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేం వచ్చినాయి అంటే ఇవి పల్లి పకోడీ.
సో ఎస్ చూద్దాం. సో పల్లి పకోడీ, మసాలా పకోడీ లాగా. ఇవి అత్తయ్య చేసి పంపించారు. సో ఇంకేం వచ్చినాయి అంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చింది ఒక ప్యాకెట్. ఇంకా గోంగూర వచ్చింది. నేను నాకు ఇష్టం అని చెప్పి గోంగూర పంపించమన్నాను అత్తయ్యని. అత్తయ్య తెలియలేదు, ఎంతో చేస్తే అది కొంచెం అయిందన్నారు, బట్ గుడ్, ఒక ప్యాకెట్ అయితే వచ్చింది గోంగూర. సో ఈ గోంగూర ఇక్కడ గోంగూర తీసుకోవచ్చు, అమ్ముతారు ఇండియన్ స్టోర్స్లో, కాకపోతే ఫ్రెష్గా ఉండదు, చాలా కాస్ట్ అనిపిస్తుంది. సో ఇది ఇండియా నుంచి వచ్చిన గోంగూర అనమాట. దీన్ని జస్ట్ ఆయిల్ సాల్ట్ వేసి మగ్గ పెట్టేసి పంపించారు దీన్ని అయితే. సో అదనమాట ఒక ప్యాకెట్ వచ్చేసరికి. ఇంకో దానిలో కారపొడి అత్తయ్య పంపించింది అది కూడా. అండ్ ఇవి వచ్చేసరికి ఓకే ఇందాక చూపించిన గోంగూర పచ్చడి, I mean నిలవుండే పచ్చడి అనుకుంటా అది. సో ఇది వచ్చేసరికి ఫ్రెష్ గోంగూర మగ్గ పెట్టింది అనమాట. సో అదే అత్తయ్య అన్నారు, ఎంతో చేస్తే తక్కువే అయ్యింది, తెలియలేదు, ఈసారి మంచిగా పంపిస్తామని. సో ఇదనమాట గోంగూర. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి అగైన్ రేగొడియాలు మళ్ళీ పంపించారు. ఇంకా ఇది గరం మసాలా తెలిసిందే మనకి. అండ్ ఇది కూడా దీని మీద కూడా గోంగూర అని రాసింది. ఇవి ఆవకాయ లాంటి ఊరగాయ అనుకుంటా, సో చూడాలి. సో ఇదనమాట ఇండియా నుంచి కొరియర్లో వచ్చినాయి, I mean India నుంచి కొరియర్లో వచ్చినాయి. నేను ఇంతకు ముందు పెట్టిన క్లిప్స్ ఏమో మా మరిది వస్తూ తీసుకొచ్చాడు, ఇవన్నీ ఏమో మళ్ళీ కొరియర్ వేస్తే కొరియర్లో వచ్చినాయి అనమాట. ఇవన్నీ కొరియర్లో నెయ్యి అయితే సక్సెస్ఫుల్గా వచ్చింది. కానీ చాలా మంది ఏం చెప్తున్నారంటే కొరియర్లో కూడా కొంతమందికి నెయ్యి తీసేస్తున్నారంట. లైక్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు కూడా బ్యాగేజ్లో ఏమేమి తీసుకురావద్దో నేను ఇందాక క్లిప్స్లో చెప్పాను కదా. సో ఇప్పుడు కొరియర్లో అయితే నాకైతే అన్నీ వచ్చినాయి, బట్ చాలా మందికి కొరియర్లో నెయ్యి కూడా తీసేస్తున్నారు. బట్ కొంచెం చూసుకోండి, లైక్ మీ కొరియర్ సర్వీసెస్ని కనుక్కుని అప్పుడు సెండ్ చేయించుకోండి. వాళ్ళు కష్టపడి అంత ప్రేమతో చేసి మధ్యలో వాళ్ళు పడేస్తే మనకు చాలా బాధ వేస్తుంది కదా. సో అదనమాట ఈ వీడియో. ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in my next vlog. Bye అందరికీ.